ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం విఎం బంజర్లో ద్విచక్ర వాహనాల దొంగతనానికి పాల్పడుతున్న ముఠాను అరెస్ట్ చేశారు. విఎం బంజర్ పోలీస్ స్టేషన్ ముందు ఎస్ఐ వెంకటేష్ మరియు తన సిబ్బందితో వాహనాలు తనిఖీ చేస్తుండగా అదే సమయంలో ఖమ్మం వైపు నుండి విఎం బంజర వైపు వస్తున్న రెండు మోటార్ సైకిల్ మీద వస్తున్న ఇద్దరు వ్యక్తులను ఆపి తనిఖీ చేయగా మోటార్ సైకిల్ కు సంబంధించిన ఎటువంటి పత్రాలు చూపకుండా తడబడుతూ సమాధానం సరిగ్గా చెప్పనందున అనుమానంతో విచారింపగా అసలు విషయాలు బయటకొచ్చాయి.
కల్లూరు ఏసీపీ రఘు చెప్పిన వివరాల ప్రకారం విలాసాలకు అలవాటు పడిన దమ్మపేటకు చెందిన మక్కెల నాగరాజు, సత్తుపల్లి మండలానికి చెందిన చెల్లా శివప్రసాద్ ఇద్దరు వ్యక్తులు వరుసగా బైకు దొంగతనాలు చేస్తూ విఎం బంజర్లో 7, సత్తుపల్లిలో 3, వేంసూర్లో 3, ఏలూరులో 1, సత్తుపల్లి అశ్వరావుపేట, సత్తుపల్లి జంగారెడ్డిగూడెంలో మొత్తం 18 ద్విచక్ర వాహనాలు దొంగతనం చేయడం జరిగింది. వాటి విలువ సుమారు 12,45,000 రూపాయలు ఉంటుందని అంచనా. దొంగతనాలు చూపుతూ అన్నపురెడ్డిపల్లి మండలం రాజాపురం గ్రామానికి చెందిన యువకులు నాగసాయి, ఉప్పతల సతీష్, ఉప్పతల రాజు, ఉప్పతల గోపి అమ్మడం జరిగింది. డబ్బులతో ఏం చేస్తున్నాము, కోడి పందాలు, జూదం, మద్యం తాగుతూ జల్సాలకు ఖర్చు పెట్టడం జరిగిందని యువకులు చెప్పారని ఏసీపీ తెలిపారు. నిందితుల మీద కేసు ఫైల్ చేసి కోర్టుకి పంపించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో CI Muthulingam, SI Venkatesh, police సిబ్బంది పాల్గొన్నారు.
రికార్డు కూడా పెట్టు. ఉన్నాయి అదే సత్తుపల్లి 3 ఉన్నాయి, వేంసూర్లో 3 ఉన్నాయి, పెదవేగి ఏలూరు డిస్టిక్ ఒకటి ఉన్నది, జంగారెడ్డిగూడెంలో 4 అక్కడ ఎత్తుకొచ్చింది కానీ వాళ్ళు చెప్పడం లేదు అవి.